హే హాయ్ గాయ్స్, ఈరోజు స్పెషల్ చికెన్ పకోడా చేస్తున్నాము. ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా పసుపు నూనె కలుపుకొని చికెన్లో వేసుకొని కలుపుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకొని కాసేపు ఫ్రై అది బాగా నానాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఒక ఫైవ్ మినిట్స్ ప్లేట్ మూసేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత తీసేసి ఒక స్పూన్ సాల్ట్, ఒక నిమ్మకాయ పిండుకోవాలి. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ జీలకర్ర పొడి మొత్తం మిక్స్ చేసుకోవాలి. బాగా చికెన్ మొత్తం పట్టాలి అన్నమాట. అంతా మిక్స్ చేసుకున్నాక బాగా అది బాగా చికెన్ లోపలికి వెళ్తుంది. ఉప్పు కారం అంతా. ఒక స్పూన్ కార్న్ పౌడర్, అర స్పూన్ మైదా పిండి, శనగపిండి, ఒక గుడ్డు మొత్తం ఇప్పుడు మిక్స్ చేసుకోవాలన్నమాట. బాగా అది డ్రై అయ్యేదాకా మిక్స్ చేయాలి. మొత్తము మిక్స్ అవ్వాలి. మీకు కావాలనుకుంటే కలర్ వస్తుంది కదా పౌడర్, అది వాడచ్చు. నేచురల్గా కావాలనుకుంటే అలాగే కూడా చేసుకోవచ్చు. ఓకే, మొత్తం మిక్స్ చేశాను చూడండి ఎలా వచ్చిందో కలరు. దీంట్లో పచ్చిమిరపకాయలు ఒక నాలుగు, కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు మొత్తం మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్నాక మొత్తం కలిసిపోవాలి. అంతా బాగా మిక్స్ చేసుకొని చూడండి ఎలా వచ్చిందో, ఇలా రావాలి. కలర్ అంతా బాగా మిక్స్ అయింది చూడండి, ఎంత బాగా ఉందో చూడడానికే అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది నాకైతే. ఇది వన్ అవర్ టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నానిందంటే బాగా వస్తుంది అన్నమాట. చికెన్లోకి ఉప్పు అంతా పడుతుంది. వన్ అవర్ పెట్టాను నేనైతే. ఇప్పుడు నూనె పెడదాం గ్యాస్ పైన. పెనం పెట్టి ఆయిల్ సరిపడంత వేసుకొని చికెన్ ఎంత ఉందో అంత సరిపడే ఆయిల్ తీసుకోండి. ఆయిల్ వేడెక్కాలి బాగా. ఇలాగే మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. చూడండి ఇప్పుడు వేస్తున్నాను. చూడ్డానికి కూడా చాలా బాగుంది కదా. నూనెలో వేసి వేసుకునేయాలి మొత్తం. కొంచెం అటు ఇటు తిప్పాలి గంటితో. టూ సైడ్స్ కాలాలి కదా. చూడండి ఎంత బాగా కని ఎంత చూడ్డానికే అసలు బాగుంది. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. సిమ్లో అయితే బాగా రోస్ట్ అవుతుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి మీరు. చూస్తుంటేనే నాకైతే చాలా బాగా అనిపిస్తుంది, నోరు ఊరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో, చాలా బాగా వస్తుంది. సింపుల్గా చేసుకోవచ్చు, అంత కష్టమైతే కాదు. చికెన్ పకోడా రెడీ. తీస్తున్నాను చూడండి. గిన్నెలో వేసుకోవాలి. చూడండి ఎలా ఉందో కలరు. ఇంకా కాసంత ఉన్న చికెన్ మొత్తం వేసుకుని రోస్ట్ చేసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ చికెన్ చేస్తున్నా చికెన్ పకోడా. ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి తినేస్తారనమాట.
సూపర్, వావ్, చాలా బాగుంది కదా. ఇంకా తీసుకోవాలి గిన్నెలోకి. చూడండి, ఆ పచ్చి కరివేపాకు, పచ్చిమిర్చి ఎంత చూడ్డానికి కూడా చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. మీరు కూడా ట్రై చేయండి. రెడీ అయిపోయిందండి చికెన్ పకోడా. దీన్ని డెకరేషన్ చేసి ఇంకా తినడమే ఆలస్యం. నేనైతే మా బాబుకు పెడుతున్నా. ఎలా ఉంది నాన్న టేస్ట్ చూడు. మా బాబు అయితే టేస్ట్ చూసి సూపర్ మమ్మీ అన్నాడు.